గుడ్ మార్నింగ్ సార్ నా పేరు నాయుడు సార్ నేను మా మాది వచ్చేసి తనపత్రి సార్ ఆనందపూర్ డిస్టిక్ మా ప్లేని వచ్చేసి వెంగరెడ్డి సార్ వెంగరెడ్డి సూర్య సూర్య సార్ అని సూర్య సార్ సార్ వాళ్ళు ఇచ్చి నాకు జూలైలో నాకు ఈ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది సార్ జూలైలో ప్రోడక్ట్ ఇస్తే నేను కొద్దిగా షుగర్ ఉన్నాను సార్ షుగర్ టాబ్లెట్లు వాడుతూ ఇది కూడా వాడాను నాకు ఇప్పుడు నార్మల్గా ఉంది అదే కాకుండా మెయిన్ మిరాకిల్ ఏంటంటే సార్ నాకు అదే నాకు ఫార్టీ సిక్స్ ఇయర్స్ సార్ నెత్తిన కొద్ది పట్టదాలు వచ్చినాయి సార్ నెత్తిన పట్టదల వచ్చింది నేను దాని గురించి పెద్దగా ఆలోచించాలి సార్ ఓన్లీ షుగర్ కానీ వాడాను నాకు ఈ మధ్య చూసుకున్నా సార్ నెత్తిన పట్టదల్లో కొత్తగా ఎయిర్స్ వచ్చేసినాయి సార్ అవి కూడా ఎట్లా అంటే నాకు కొద్దిగా వైట్ ఉంది లైట్గా ఎయిర్ ఈ వచ్చినటువంటి ఎయిర్స్ అయితే ఫుల్ బ్లాక్ సార్ నాకే అర్థం కాలేదు సార్ ఎట్లా వచ్చినాయని చెప్పేసి చూసుకుంటే మన ప్రోడక్ట్ వల్లనే ఇంత రిజల్ట్ వస్తుందని నేను కూడా అనుకోలేదు నేను ముందు కూడా నేను మా అత్తకి ఇచ్చాను సార్ మా అత్త కొద్దిగా నరాల బలహీనత ఉన్నాను సార్ ఆమెకు పెరాలిసిస్ వస్తుంది వచ్చిందని చెప్పేసి డౌట్ ఉండి ఈ ప్రోడక్ట్ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది ఈ ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత మా అత్త ఈరోజు కట్టే లేకోకుండా ఊరంతా తిరుగుతుంది సార్ హ్యాపీగా తింటుంది తిరుగుతుంది హ్యాపీగా ఉంది సార్ ఆమెను చూసిన తర్వాతే నేను షుగర్కి వాడాను సార్ ఇప్పుడు నేను మంచిగా ఉండ సార్ హెల్తీ బాగానే ఉన్నాను నేనే కాకుండా మా భార్య కూడా కొద్దిగా ఆస్మా టైప్ అంటే ఊపిరి సరిగ్గా తీసుకో తీసుకోకుండా ఉండే సార్ మా భార్య కూడా ఇప్పుడు వాడడం వల్ల ఊపిరి బాగా తీర్చుకుంటాను సార్ ఎటువంటి ప్రాబ్లం లేదు అంతే కాకుండా బిజినెస్ కూడా నేను బాగానే చేసుకున్నాను సార్ హ్యాపీగా నేను ఇచ్చినటువంటి కస్టమర్లు ఎవరే కానీ బాగాలేదు అని లేదు హండ్రెడ్ పర్సెంట్ నాకు సక్సెస్ వచ్చింది సార్ మెయిన్ నేను మా ఇద్దరికి ఇచ్చిన తర్వాత నేను నమ్మి నేను నమ్మిన తర్వాత మా భార్య మేము నా కొడుకుతో సహా వాడతాం నా కొడుకు కూడా బీటెక్ చదువుతున్నాం సార్ మా అబ్బాయికి అలర్జీ వస్తుంటారు సార్ అప్పుడప్పుడు ఎప్పుడు అలర్జీ ఇప్పుడు వానికి వాడడం వల్ల రెండు ప్యాకెట్లు కూడా కంప్లీట్ కాలేదు ఫిఫ్టీ ఫైవ్ డేస్ ఎంత అయింది సార్ అలర్జీ కూడా తగ్గిపోయింది సార్ మంచి హెల్తీ ప్రొడక్ట్ సార్ ఎవరైనా వాడచ్చు నాకు మెయిన్ అంటే మీరు ఇదే సార్ షుగర్ తగ్గిపోయింది నెత్తుగా హెయిర్ హెయిర్ వచ్చేసింది మా భార్య ఆస్మా తగ్గిపోయింది మా అత్తకు ఈ ఫెరాలసిస్ ఏదైతే అది తగ్గిపోయింది నా కొడుకు కూడా ఆ ఇది ఉండేది కూడా క్లియర్ అయిపోయింది సార్ మంచి హెల్తీ ప్రొడక్ట్ ఎవరైనా వాడచ్చు సార్ నాతో పాటు మా ఊర్లో చాలా మందికి ఇచ్చాను మా చుట్టుపక్కల అందరూ హ్యాపీగా ఉన్నారు సార్